Telangana యువ ఎమ్మెల్యే Lasya Nanditha ఈరోజు తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. గత అరవై రోజులుగా ఆమె వరుస ప్రమాదాలకు గురి కావడం, ఇక ఈ రోజు తెల్లవారుజామున ఓఆర్ఆర్పై ప్రమాదంలో మరణించడం ప్రస్తుతం Telangana రాజకీయ వర్గాలలోనే కాక ప్రజలలో కూడా చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా Lasya Nandithaను మృత్యువు వెంటాడుతుందని, చివరకు నేడు మృత్యువు ఆమెను కబలించింది అని చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యేగా గెలుపొందిన రెండు నెలల్లోనే ఆమె మృత్యు ఒడికి చేరుకోవడం Telangana రాజకీయ వర్గాలలో విషాదాన్ని మిగిల్చింది. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత Lasya Nanditha గత నెలలో బోయన్పల్లిలోని ఒక ఆసుపత్రిలో లిఫ్ట్ ప్రమాదానికి గురయ్యారు. అప్పుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఆ తర్వాత నల్గొండలో కేసీఆర్ బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తున్న క్రమంలో ఆమె కారు నార్కెట్పల్లి వద్ద ప్రమాదానికి గురికాగా ఆ ప్రమాదంలోనూ స్వల్ప గాయాలతో Lasya Nanditha బయటపడ్డారు. అప్పుడు Lasya Nanditha కారు ప్రమాదంలో ఒక హోంగార్డు మృతి చెందారు. ఇక నేడు Lasya Nanditha ఓఆర్ఆర్పై ప్రయాణం చేస్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురై అక్కడికక్కడే మృతి చెందారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే Lasya Nandithaను గత రెండు నెలల కాలంగా మృత్యువు వెంటాడుతుందని ఈ ఘటనలతో అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఈ రోజు Lasya Nanditha కారు ప్రమాద ఘటన ఏ విధంగా జరిగింది, ఆమె మృతికి గల కారణాలు ఏమిటి అన్న వివరాల్లోకి వెళ్తే సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, డ్రైవర్ విపరీతమైన వేగంతో కారు నడపడం, Maruti Suzuki X L six safety తక్కువగా ఉండటం ప్రమాదానికి ఆమె మృతికి ప్రధాన కారణాలని చెబుతున్నారు. డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడం వలన జరిగిన ప్రమాదంలో Lasya Nandithaకు బలమైన గాయం కావడం వల్ల ఆమె ఇంటర్నల్ పార్ట్స్ తీవ్రంగా దెబ్బతిన్నాయని, ఫలితంగా ఆమె అక్కడికక్కడే మృతి చెందారని చెబుతున్నారు. గతంలో రోడ్డు ప్రమాదానికి కారణమైన డ్రైవర్ ప్రస్తుత ప్రమాదానికి కూడా కారణమని, ఆ డ్రైవర్ను మార్చి ఉంటే లేదా Lasya Nanditha స్కార్పియో వాహనాన్ని ఉపయోగించి ఉంటే ప్రాణ నష్టం జరిగేది కాదని కూడా భావిస్తున్నారు. సాయన్న కుటుంబానికి ఫిబ్రవరి గండం ఉందని, అందుకే Lasya Nanditha చిన్న వయసులోనే కన్నుమూసిందని సాయన్న కుటుంబ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.